తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలని మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక డైరెక్ట్గా సూటిగా అసలు పాయింట్కి వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి వరుస పెట్టి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, ప్రెస్తో మాట్లాడుతున్నాడు. ఈ రోజు పెట్టినటువంటి press meet పీక్ లెవెల్ అన్నమాట. సుదీర్ఘంగా 2.5 గంటల పాటు దాదాపుగా సాగింది. అయితే దీని వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకోసం ఈ press meet పెట్టాడు అనేది నాకు మీ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సరే, నేను అనుకుంటున్న అభిప్రాయాలు కూడా మీకు ఆప్షన్స్ రూపంలో ఇస్తాను ఈ ప్రశ్నకు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎందుకు press meet పెట్టాడు, దీనివల్ల సాధించింది ఏంటి, ఏం సాధించాలనుకుంటున్నాడు అనేటటువంటి ప్రశ్నకి నా దగ్గర అయితే 3 రకాల ఆన్సర్లు ఉన్నాయి. ఒకటి, అరెస్టు భయంతో వణికిపోతూ పెట్టినటువంటి press meet. రెండు, తన కార్యకర్తల్ని నాయకుల్ని మానసికంగా సిద్ధం చేసేందుకు పెట్టినటువంటి press meet. మూడు, అబద్ధాలు అసత్యాలు వక్రీకరణలతోటి సానుభూతి తెప్పించుకునే ప్రయత్నం, రేపటి రోజున అరెస్టు జరిగినా సరే దాన్ని డైవర్ట్ చేయడానికి పెట్టినటువంటి press meet మాత్రమే. ఈ 3 ఆప్షన్స్లో 1, 2, 3 3 ఆప్షన్స్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే, మీరు ఏమనుకుంటున్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన అబద్ధాలు ఏంటి అనేది ఒక్కసారి మనం పోస్ట్ మార్టం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నేను తమ్మునేలో చెప్పినట్టుగా అద్భుతం అన్నమాట. అసలు పచ్చబద్దాలంటే ఎలా ఉంటాయి అంటే ఇదిగో ఏం చెప్పినట్టుగానే ఉంటాయని చెప్పేసి ఫిక్స్ అయిపోవచ్చు. ఎవరైనా అబద్ధాలు చెప్పడం ఎలాగో నేర్చుకోవాలంటే ఈ press meet చూసిన తర్వాత అబ్బా ఇంతకు మించిన గురువు మరొకడు దొరకడు, ఏం దగ్గరికి వెళ్ళి మనం ట్యూషన్ చెప్పించుకోవచ్చు అని చెప్పేసి ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. అలాంటి అద్భుతమైనటువంటి అంశాలు, ఆణిముత్యాలు నేనైతే ఎక్కువ కాదులే కానీ కొన్ని ఏరి మరీ తీసుకొచ్చాను. ఆ కొన్ని ఏంటో ఒక్కసారి ఇక్కడ మనం చూసేటటువంటి స్క్రీన్ మీద చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అందుట్లో ఫస్ట్ అంశం ఏంటంటే ఇదిగోండి ఈ వీడియో అన్నమాట.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు. మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా తాను నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. అన్నిటికన్నా ముఖ్యం ఏమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా విజయసాయి రెడ్డి. చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా.
సో ఒక్కసారి మరొక్కసారి దీన్ని విందాం. అప్పుడేమన్నాడు ఇప్పుడేమన్నాడు అనేది ఒక్కసారి క్లియర్గా చూద్దాం.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు.
మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా తాను నిల్చుంటానని నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. అన్నిటికన్నా ముఖ్యం ఏమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా విజయసాయి రెడ్డి. చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశారు.
ఎస్, చాలా సింపుల్గా చెప్పాలంటే అప్పుడేం చెప్పాడు, ఇప్పుడేం చెప్పాడు, ఎన్నికల ముందు ఏం చెప్పాడు, ఎన్నికల తర్వాత ఏం చెప్పాడు అని ఒక్కసారి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అప్పుడేమో నాకు సన్నిహితుడు, చాలా మంచివాడు, సౌమ్యుడు, ఉత్తముడు, సుగుణాభిరాముడు, అందుకనే నేను ఎంపీ టికెట్ ఇచ్చి మరి ఎన్నికలు నిలబడుతున్నా, పాపం ఆర్థికంగా కూడా అంతంత మాత్రమే అని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి వ్యక్తే కట్ చేస్తే ఈ రోజుకి వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు మనిషి, చంద్రబాబు కూటమి కోసం లొంగిపోయాడు, చంద్రబాబు కోసం లొంగిపోయాడు, 3 సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం ఉన్నా సరే తాకట్టు పెట్టాడు, అద్ది ఇద్ది అని చెప్పేసి అవాకులు చవాకులు. అయితే ఇప్పుడు చెప్పేదైనా నిజమై ఉండాలి, ఆ రోజుది అబద్ధమైన ఉండాలి. పోనీ ఆ రోజుదే నిజం అనుకుంటే ఈ రోజుది ఖచ్చితంగా పచ్చి బొంకు, అబద్ధం, అసత్యమైన అయి ఉండాలి. ఇదే సాయిరెడ్డి కదా జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఈయన అన్నిట్లో ఏమనైతే ఈయన అన్నిట్లో ఏటు. ఆ రోజు గుర్తులేదా? ఆ రోజు మంచివాడైపోయిన వాడు ఈరోజు ఇదైపోయాడా? దాదాపు సిబిఐ ఒక 10, ఈడీ ఒక 7 8 ఛార్జ్ షీట్లు వేసాయి కదా. ప్రతి దాంట్లోనూ సాయిరెడ్డి ఏటూనే కదా. నీతో కలిసి నడిచి, నీతో కలిసి జైలుకెళ్ళి, నీతో కలిసి ప్రయాణం చేసి ఇన్నాళ్ళు 2 సార్లు, దాదాపుగా 2 సార్లు 3 సార్లు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చావు. 10కి పైగా పార్లమెంట్లో కానీ బయట కానివ్వండి, 10కి పైగా పదవులు జగన్మోహన్ రెడ్డి సాయిరెడ్డి కట్టబెట్టినప్పుడు మంచివాడు. ఆయన రాజ్యసభకి రాజీనామా చేసి, పార్టీకి రాజీనామా చేసి ఇక్కడ ఒక్కపోత తట్టుకోలేక వెళ్ళిపోతే మాత్రం చెడ్డవాడా? మరి నువ్వు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో నీ తండ్రిని ముఖ్యమంత్రిని చేసి 2 సార్లు ముఖ్యమంత్రిని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి, నిన్ను ఎంపీని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీకి పదవికి రాజీనామా చేసి వచ్చావు కదా, ఏమనుకోవాలి? ఎస్, ఇట్లా ఉంటాయి అబద్ధాలు, బొంకులు అనేవి ఇలా ఉంటాయి. సో ఇంకా ఇంకోటి చూపిస్తాను. నేను సహజంగా ఇది లాస్ట్లో చూపిద్దాం అనుకున్నాను, అన్నిటికన్నా లాస్ట్లో ప్రస్తావిద్దాం అనుకున్నాను. కానీ వీడియో చేసే ముందు నాకు అద్భుతమైనటువంటి సాక్ష్యం ఆధారం కూడా ఒకటి దొరికింది. ఫస్ట్ దీంతోనే మొదలు పెడదాం. ఒక్కసారి మనం ఆ లాస్ట్లో చూపిద్దాం అనుకున్నది కాస్త నేను ఫస్ట్కి తీసుకొస్తున్నాను. ఒక్కసారి అదేంటో చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటయ్యా అంటే అది, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేక పార్టీని నడపలేకపోతున్నా, మీ దగ్గర ఏమైనా డబ్బులుంటే ఇవ్వండి. నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, డబ్బు లేక పార్టీ నడపలేకపోతున్నా అని చెప్పేసి జర్నలిస్టుని ప్రశ్నించాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి అంటే అదంతా కాన్వర్జేషన్ ఇంగ్లీష్లో సాగిందన్నమాట. నా దగ్గర ఎక్కడున్నాయి, నా దగ్గర అసలు పార్టీ నడపడానికి డబ్బులు లేవు, డబ్బు అంతా ఉంది చంద్రబాబు దగ్గర కదా, నీ దగ్గర ఉన్న డబ్బులుంటే నాకు, నేను పార్టీ నడుపుకుంటా అని చెప్పేసి జర్నలిస్ట్నే ఎదురు కొంటగా ప్రశ్నించాడు.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? అఫీషియల్ లెక్కల ప్రకారం తాజాగా వచ్చినటువంటి సమాచారం ఇది. నాకు ఆ పీడిఎఫ్ ఫైల్తో సహా కావాలంటే నేను మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, గూగుల్ డ్రైవ్ లింక్ ఇస్తాను. ఒకసారి మీరు దీనికి సంబంధించినటువంటి మొత్తం రిపోర్ట్ కూడా చదువుకోవచ్చు. అఫీషియల్ లెక్కల ప్రకారం యువజన శ్రామిక రైతు పార్టీ ఈ యొక్క లెక్క వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చినటువంటి లెక్క ప్రకారం 2023 నాటికే వీళ్ళకున్నటువంటి అసెట్స్ విలువ, వీళ్ళకున్నటువంటి పార్టీ ఫండ్స్ కానీ మిగతా అసెట్స్ విలువ 339 కోట్ల రూపాయల విలువ ఉంటుంది. 300 కోట్ల పైచులకే. చూడండి, ఆ కింద జనరల్ సెక్రటరీ హోదాలో వేణుంబాకం విజయసాయిరెడ్డి సంతకాలు పెట్టి, మిగతా వాళ్ళు సంతకాలు పెట్టి వీటన్నిటిని తీసుకెళ్లి ఎక్కడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ ఇచ్చినట్టుగా ఇవ్వాలన్నమాట. వాళ్ళు సంతకం పెట్టి స్టాంప్ వేసినటువంటి రిపోర్టే ఇది. 2023 నాటికి 300 కోట్ల రూపాయల పైచిలుకు ఆస్తులు కలిగినటువంటి, అసెట్స్ కలిగినటువంటి యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంట ఈరోజు డబ్బులు లేవంట. ఇది అఫీషియల్ లెక్క. ఇది చెప్పేట అఫీషియల్ లెక్క, అన్అఫీషియల్గా ఇంతకన్నా కొన్ని అనేక రెట్లు ఎక్కువ ఉంటాయి, అది వేరే విషయం. అఫీషియల్గానే వీళ్ళు 300 కోట్లు డిక్లేర్ చేస్తే ఈ రోజుకి వచ్చేసరికి నా దగ్గర డబ్బులు లేవు, చిల్లిగా లేవు, అసలు టీక్ కూడా దికాణా లేదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం మనం చూడటం. ఇంతకన్నా విచిత్రం విడ్డూరం ఏమన్నా ఉంటుందా? ఎస్, ఇట్లా ఉంటాయి ఆయన బొంకులు, ఇట్లా ఉంటాయి అబద్ధాలని చెప్పేసి చెప్పడానికి అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్. కావాలంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి కాపీని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్లో, గూగుల్ డ్రైవ్ లింక్లో ఇస్తాను, వెళ్ళి చూడండి, మీరే చదువుకోండి, పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. ఇక మరికొన్ని ఆణిముత్యాలు, పచ్చబద్దాలు ఎలా ఉంటాయో కూడా చూపించే ప్రయత్నం నేను చేస్తాను. రైట్, ఇది మరొక పచ్చబద్ధం అన్నమాట. బాలాజీ గోవిందప్ప నా మనిషి కాదు అని చెప్పేసి క్లియర్గా చెప్పాడు. సార్ దానికి అటు తిప్పి ఇటు తిప్పి ఆయన వేరే కంపెనీ ఉంది, ఆ కంపెనీలో ఆయన డైరెక్టర్ అయినప్పుడు ఆయనకు అసలు నా కంపెనీ వివరాలు చూసేటటువంటి సమయం ఉంటుందా, సందర్భం ఉంటుందా, నా కంపెనీ వివరాలు చూడటానికి, నా కంపెనీ బాగోగులు చూడటానికి నా మనుషులు ఉన్నారని చెప్పేసి డొంక తిరుగుడుగా అది చెప్పే ప్రయత్నం చేశారు. ఫైనల్గా మొత్తంగా గోవిందప్ప బాలాజీ గురించి చెప్పింది ఏంటంటే అసలు ఆయన నా మనిషి కానే కాదు అనేటటువంటి అర్థం వచ్చేలాగా మాట్లాడాడు. మరి ఈ ఫోటో ఏంటి? ఇతను గోవిందప్ప బాలాజీ, భారతీరెడ్డి ఆయన సతీమణి. పైగా ఈ భారతీరెడ్డి గారు నిర్వహించేటటువంటి భారతీ సిమెంట్స్ కంపెనీలో ఇతను ఒక కీలకమైన పోస్ట్లో డైరెక్టర్గా ఉన్నాడు. ఈయనకి సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయలు కూడా చెల్లిస్తున్నట్టుగా అయితే వాళ్ళ లెక్కల్లో ఉంది.
ఎట్లా సాధ్యం ఇది? అసలు నాకు సంబంధమే లేదు, నా మనిషే కాదు, అతను ఎవరో తెలియదు, అద్ది ఇద్ది అని చెప్పేసి ఇన్ని మాటలు మాట్లాడితే చివరికి ఫోటోతో సహా వేళ భారతీ సిమెంట్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్స్లోని ఫోటో దొరికింది. ఫోటోతో సహా ఆయన సతీమణి ఉన్నారు. ఆ పక్కన గ్రూప్ ఫోటోలో ఇంకా ఫోటో ఇంకా చాలా పెద్దగా ఉంది, మనం సౌలభ్యం కోసం కట్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. గోవిందప్ప బాలాజీ ఉన్నాడు, డైరెక్టర్గా ఉన్నాడు. అతనికి కూడా మద్యం స్కామ్లో ముడుపులు డైరెక్ట్గా వెళ్ళాయని చెప్పేసే కదా ఈరోజు అరెస్ట్ చేసింది. మరి నాకు సంబంధం లేదంటే ఇలాగే ఉంటుంది. బకరాలను తయారు చేసుకోవడం అంటే పాపం ఇలాగే ఉంటుంది. మొత్తం వాళ్ళ చేత చేయిస్తారు. ఫైనల్కి వచ్చేసరికి అతనెవరు, నాకు సంబంధం లేదే, అతను నేను ఎప్పుడు చూడలేదే, అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారా? ఏది గాలి జనార్దన్ రెడ్డి గురించి మాట్లాడినట్టుగా నాకు దేవుడిచ్చిన అన్నయ్య, నాకు దేవుడిచ్చిన తమ్ముడు అని చెప్పేసి ఆ రోజుల్లో ఒకళ్ళకొకళ్ళు పొగుడుకున్నారు. నాకు దేవుడిచ్చిన తండ్రి అని చెప్పేసి రాజశేఖర రెడ్డిని కూడా పొగిడాడు గాలి జనార్దన్ రెడ్డి. కట్ చేస్తే ఈ స్కాములన్నీ బయటపడిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత గాలి జనార్దన్ రెడ్డి ఎవరతను, ఈ పేరు నేను ఎప్పుడు వినలేదే అని మాట్లాడినటువంటి చరిత్ర కూడా మనం చూసాం. ఇలాగే ఉంటాయి బొంకులు అంటే, ఇలాగే ఉంటాయి అబద్ధాలంటే, ఇలాగే ఉంటాయి. అర్థం చేసుకోండి. ఇక దీన్ని మించింది కూడా మరొకటి సీరియస్ మ్యాటర్, ఇది సెకీ ఒప్పందం. సెకీ ఒప్పందం వల్ల అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది నన్ను అంటున్నారు, నా వల్లే ఆ రోజు సీఎంని తొలగించారంటున్నారు, అద్దంటున్నారు, ఇద్దంటున్నారు. అసలు ఆయన ఎప్పుడు వచ్చాడు, నేను ఎప్పుడు ఒప్పందం చేసుకున్నాను, దానికి దీనికి సంబంధం ఏంటని చెప్పేసి ఇంత పొడుగు చదివాడు. మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని అద్భుతంగా టాపిక్ని డైవర్ట్ చేశాడని చెప్పి. సెకీ ఒప్పందం దాని గురించి గొడవ ఏంటి? 2020లో అనేక రాష్ట్రాలకు ఈ సోలార్ పవర్ను కొనమని చెప్పేసి సెకీ ప్రతిపాదనలు పంపింది. ఏ ఒక్క రాష్ట్రం ఆ టైంలో స్పందించలేదు. స్పందించకపోగా 2021 అంటే దాదాపుగా 18 నెలల తర్వాత ఇంచుమించుగా ఎదురెళ్ళి మరి జగన్మోహన్ రెడ్డి నేను కొంటా నేను కొంటా నేను కొంటా అని చెప్పేసి ఎదురెళ్ళి మరి అర్ధరాత్రి పూట విద్యుత్ శాఖ మంత్రికి కూడా తెలియకుండా ఏదో అర్ధరాత్రి ఆయన్ని డోరు కొట్టి లేపి ఇదిగో సంతకం పెట్టి సంతకం పెట్టి సంతకం పెట్టి అనేసారు. సరే, బాలినేని ఆ రోజు ఎందుకు కాస్త తెలివిలో ఉండి ఇదేంటి అర్ధరాత్రులు ఈ గొడవ ఏంటి సంతకానికి నేను పెట్టనని చెప్పేసి పక్కకు తప్పించేశాడు. అయినా సరే నెక్స్ట్ డే క్యాబినెట్ పెట్టేసి మొత్తానికి అప్రూవల్ చేయించేసుకున్నారు. మరి ఎంత సుదీర్ఘమైనటువంటి టైంలో 2020లో ప్రతిపాదనలు వస్తే 21లో ఎవ్వరూ కొన్న టైంలో నువ్వెందుకు ఎదురెళ్ళి కొన్నావు? ఎందుకు కొన్నావు అంటే 1750 కోట్ల రూపాయల లంచం వచ్చింది కాబట్టి కొన్నావు, తీసుకున్నావు, ఒప్పందం చేసుకున్నావు. ఇది ఎవరో చెప్పడం కాదు, అమెరికా దర్యాప్తు సంస్థ FBI తన యొక్క రిపోర్ట్లో చెప్పింది. మొత్తం 2000 కోట్ల పైచులకేమో మొత్తానికి లంచాలు ఇస్తే ఇండియాలో 1750 కోట్ల అచ్చం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతకే వెళ్ళాయని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్లో పెట్టుకున్నారు. ఇది చెప్పడం ఇది చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ప్రస్తావించలా. ఎందుకు 1750 కోట్ల రూపాయలంటే రూపాయి 99 పైసలకే ఆ సమయంలో సోలార్ పవర్ దొరుకుతుంటే యూనిట్, ఈయన మాత్రం 2 రూపాయల 49 పైసలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టే ఇంత పెద్ద మొత్తంలో లంచం ఇచ్చారు. ఇదే రూపాయి 99 పైసలకి గుజరాత్ ఒప్పందం చేసుకుంది ఒకప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం 2 రూపాయల 49 పైసలకి, అంటే ఈయన ఒప్పందం చేసుకునే టైంకే గుజరాత్ రూపాయి 99 పైసలకే చేసేసుకుంది ఒప్పందం. అయినా సరే ఈయన మాత్రం 2 రూపాయల 49 పైసలకి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ విషయాలు ఏమీ చెప్పకుండా దాచేసి సీఎండీని నా వల్లే తొలగించారంటారు. అసలు నేనెప్పుడు ఒప్పందం చేసుకున్నా, ఆయన్ని ఎప్పుడు నియమించారు, ఈ వ్యవహారం ఏంటి, ఈ కథ ఏంటి, వాళ్ళ పత్రికలు ఎలా రాస్తారు, వీళ్ళ పత్రికలు ఎలా రాస్తారు, అవి టిష్యూ పేపర్లతో సమానం, టాయిలెట్ పేపర్లతో సమానం అని చెప్పేసి వాళ్ళ మీద అవాకు. ఈ 1750 కోట్ల లంచం గురించి ఎందుకు మాట్లాడరు? ఎందుకు ఎక్స్ట్రాగా కొనాల్సి వచ్చిందో మాట్లాడరు? ఎందుకు ఏ రాష్ట్రం కూడా ఒప్పందం చేసుకున్నప్పుడు నువ్వు ఎదురెళ్ళి మరీ ఒప్పందం చేసుకున్నావు మాట్లాడరు? ఏమీ మాట్లాడరు. ఎందుకంటే అవన్నీ అబద్ధాలు, అసత్యాలతో నిండినటువంటి అంశాలు కాబట్టి. ఇక మరో అద్భుతమైన అంశం చూద్దాం. 5,000 కోట్ల లిక్కర్ స్కామ్లో చంద్రబాబు బెయిల్ మీద ఉన్నాడు అని చెప్పేసి మరి ఆయన అన్నాడో లేదో కరెక్ట్గా తెలియదు, కానీ వీడు సోషల్ మీడియాలో మాత్రం విపరీతంగా తిప్పుతున్నారు. 2024 అఫిడవిట్లో అసలు ఆ కేసే లేదు, ఆ అంశమే లేదు. ఛాలెంజ్, ఎవరికైనా సరే ఛాలెంజ్. 2024లో చంద్రబాబు నాయుడు దాఖలు చేసినటువంటి ఎన్నికల అఫిడవిట్లో అసలు ఎట్లాంటి కేసే లేదు. మొత్తం 19 కేసులే ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అప్పటికే స్కిల్ డెవలప్మెంట్ అని, ఇన్నర్ రింగ్ రోడ్ అని, ఇసుక అని, అదని ఇదని చెప్పేసి చాలా బోలెడన్ని కేసులు పెట్టారు కదా. మధ్యలో ధర్నా కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, ఎక్కడన్నా పర్యటనలకు వెళ్తే అక్కడ కేసులు, మొత్తం మీద ఒక 19 కేసులే ఉన్నాయి. అందుట్లో ఎక్కడ లిక్కర్ స్కాము, దాని మీద బెయిలు అనేటటువంటి ప్రస్తావనే లేదు. ఒకవేళ అట్లాంటిది ఏమన్నా ఉంటే మీరు దాన్ని బయటకు తీయండి, ఎన్నికల కమిషన్కి ఇవ్వండి, డిస్క్వాలిఫై కూడా చేసేయచ్చు. కాబట్టి ఇది అతిపెద్ద బొంకు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదన్నమాట. దీన్ని విపరీతంగా ట్విట్టర్లో, ఫేస్బుక్లో, వాటిలో వీటిలో విపరీతంగా తిప్పేస్తున్నారు. నమ్మే గొర్రెలు నమ్ముతూ ఉన్నారు. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం లిక్కర్ గురించి. లిక్కర్ గురించి నా దగ్గరికి ఒక్క ఫైల్ కూడా రాలేదు, నేను ఎక్కడా సంతకం పెట్టలేదు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మంచోళ్ళు, రాజకేశ్ రెడ్డి మాత్రం టీడీపీ మనిషి అంట. అసలు ఎంతకు మించినటువంటి పిచ్చితనం, అబద్ధం ఇంకేమైనా ఉంటుందా?
అరే లిక్కర్ గురించి నా దగ్గరికి ఫైల్ రాలేదు, సంతకం పెట్టలేదంటే లంచాల గురించి ఫైళ్ళు ఎందుకు వస్తాయి? ఫైళ్ళు తయారు చేసుకుని సంతకాలు పెట్టుకుని లంచాలు తీసుకోరు కదా. లంచం తీసుకున్న తర్వాత నీ లంచము నాకు ముట్టినది, నీ లంచం డబ్బులు సురక్షితంగానే చేరినవి అని చెప్పేసి తిరిగి మళ్ళీ రసీదులు ఇవ్వరు కదా, ఇన్వాయిస్లు సమర్పించరు కదా. లంచం అంటేనే అడ్డదారుల్లో చేసేది. ఇక్కడ పాలసీ మీద కాదు, లిక్కర్కి సంబంధించినటువంటి రాతకోతల సంతకాల మీద కాదు వ్యవహారం. లిక్కర్ పాలసీని అడ్డం పెట్టుకొని దాని వెనక లంచాలు వసూలు చేశారు, దాని వెనక డిస్టిలరీలు లాక్కున్నారు, దాని వెనక సొంత బ్రాండులు పెట్టుకున్నారు, దాని వెనక రకరకాల పద్ధతుల్లో ముడుపులు రకరకాలుగా తీసుకున్నారు. ఆ తీసుకున్న ముడుపుల్ని బంగారం రూపంలో తీసుకున్నారు, నగదు రూపంలో తీసుకున్నారు, వేరే రకంగా మళ్లించారు, వేరే వాటిలో పెట్టుబడి పెట్టారు. ఇలా రకరకాలుగా ఒక పెద్ద ఒక వటవృక్షంలాగా తయారు చేశారనేది కదా ఆరోపణ. మరి దానికి ఫైళ్ళు ఎందుకు వస్తాయి, సంతకాలు ఎందుకు వస్తాయి, రాతకోతలు ఎందుకు వస్తాయి? లాజిక్ ఉండాలి కదా. లంచాలకు రసీదులు ఇవ్వరు కదా, నేను సంతకం పెట్టినంత మాత్రాన్ని ఇచ్చేసే పరిస్థితి ఉండదు కదా. ఇక్కడ ఏంటి లిక్కర్ స్కామ్ అంటే లిక్కర్ పాలసీని అడ్డు పెట్టుకొని లంచాలు వసూలు చేసుకున్నారు, అక్రమంగా మద్యం వ్యాపారం చేశారు. ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల కాలంలో దాదాపుగా 99,000 రూపాయల, దాదాపు 1,00,000 కోట్లకు సంబంధించి దాదాపుగా 1,00,000 కోట్ల మద్యం వ్యాపారం జరిగింది. మద్యం వ్యాపారం జరిగితే కేవలం 651 కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్. ఇక అర్థం చేసుకోండి ఏ రకంగా మద్యం వ్యాపారం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. అందుట్లో అవకతవకల గురించి కదా మాట్లాడేది. సో ధనుంజయ రెడ్డి తన పిఏ, కృష్ణమోహన్ రెడ్డి ఎవరతను తన ఓఎస్డి, వీళ్ళిద్దరు మంచోళ్ళు అంట. ఒక రాజ్ కసిరెడ్డి అంట టీడీపీ మనిషి అంట. ఎందుకంటే ఇతనంట టీడీపీ వాళ్ళతో కలిసి వ్యాపారాలు చేస్తున్నాడంట. మరి వ్యాపారాలు చేసేటప్పుడు అతను నువ్వెందుకు IT అడ్వైజర్గా పెట్టుకున్నావు? ఎందుకు పెట్టుకున్నావు? నీ దూరబంధువు అవుతాడు కదా. 2019లో విజయం సందర్భంగా ఉన్నటువంటి నీ కోర్ క్వార్టరీలో నువ్వు ఆనందం పంచుకున్నటువంటి వ్యక్తుల్లో రాజ్ కసిరెడ్డి నీ పక్కన ఎందుకున్నాడు టీడీపీ మనిషి అయితే? లాజిక్ లేదు. ఎందుకంటే ఇవన్నీ పచ్చి అబద్ధాలు, బొంకులు కాబట్టి. సో ఇలా తీసుకుంటూ పోతే బోలెడు అప్పుల గురించి కూడా మాట్లాడారు. అప్పుల గురించి చూసినట్టయితే చాలా చాలా అసలు ఇంకేముంది, 9 నెలల పాలనా కాలంలో 81,000 కోట్లు, అన్ని కోట్లు ఇన్ని కోట్లు అప్పులు చేశారని చెప్పి. సింపుల్గా చూసుకుంటే 2019 మార్చి 31 అంటే చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి ఏపీకున్న అప్పు 3,75,000 కోట్లు.
2024 జూన్ 12 అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే రోజుకి ఏపీకున్న అప్పు 9,74,000 కోట్లు. ఎవరు చేసినట్టు అప్పు? చంద్రబాబు నాయుడు ఎక్కువ చేశాడా? జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చేశాడా? ఈ 3,75,000 కోట్లు కూడా రాష్ట్ర విభజన సందర్భంగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన వాటా 1 లక్ష కోట్ల పైచిలుకేమో వచ్చింది. అది కాకుండా చేసిందే చంద్రబాబు నాయుడుది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత చేశాడు? ఈ 3,75,000 కోట్లు తీసేస్తే టోటల్గా 9,74,000 కోట్లు ఎంత అప్పు చేసినట్టు లెక్క. అంటే ఈ వాస్తవాలు దాచేసి నేను తక్కువ అప్పు చేశాను, మీరు ఎక్కువ అప్పులు చేశారు, మీరు అప్పులు పాలు చేస్తున్నారు రాష్ట్రాన్ని చెప్పేసి బొంకటం. బొంకటం అంటే ఇదే, అబద్ధాలు చెప్పడం అంటే ఇదే. ఎస్. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మరొక అంశం, ఒక కామెడీ అంశాన్ని ప్రస్తావించి వీడియో ముగించే ప్రయత్నం చేస్తాం. లాస్ట్ అంశం ఏంటయ్యా అంటే ఇదిగో ఇది చాలా అసలు వింటుంటేనే చాలా కామెడీ కనిపించింది, నిజంగా చాలా కామెడీ కనిపించింది ఈ అంశం మాత్రం. తన అనుంగ అనుచరులైనటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళ గురించి ఏం మాట్లాడాడో ఒక్కసారి వింటే నిజంగా పక్కున్న వస్తుంది. ధనుంజయ రెడ్డి మచ్చలేని ఆఫీసర్, పాపం ఆయన కొడుక్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కృష్ణమోహన్ అన్న ఒక మంచి మచ్చలేని మనిషి, ఆఫీసర్, ఆయన కూతురికి పెళ్లికి చెయ్యాలి. గోవిందప్ప బాలాజీ ఒక మచ్చలేని ఆఫీసర్, ఆయన కూతురు కోసం సంబంధాలు చూస్తున్నారంట. పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయి ఆఫీసర్, తీసుకెళ్లి జైల్లో పెట్టారు. పాపం ఆయన రెండో కొడుక్కి పెళ్లి సంబంధం ఖాయం కూడా అయింది. ఏమనుందా? జైలు పాలైనటువంటి వీళ్ల గురించి సరే వాళ్ళు మంచివాళ్ళు, అవినీతి చేయలేదో, వాళ్ళ తరపున సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, ఇలాంటి విషయాలు చెప్తే సరే ఓకే అనుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతోంది, ఎవరికి కూతురుంది, ఎవరికి కొడుకున్నాడు, ఎవరికి పెళ్లి సంబంధం చూడాలి, ఎవరికి పెళ్లి సంబంధం సెట్ అయింది, ఎవరికి కట్న కానుకలు ఇవ్వాలి, ఈ వివరాలు కూడా జగన్మోహన్ రెడ్డి అలా ఆసుగా ధారాళంగా చెప్పేస్తున్నాడంటే అసలు మరి వీళ్లతో ఏ సంబంధం లేదు, వీళ్ళందరినీ ఏ స్కామ్కు వాడుకోలేదు, వీళ్ళందరినీ ఏ పాడు పనికి వాడుకోలేదంటే నమ్మడానికి అవకాశం ఉందా? ఇదే గోవిందప్ప బాలాజీ గురించి కదా, అసలు ఆయన ఎవరో నాకు పెద్దగా తెలియదు, ఆయనకంత టైం కూడా ఉండదు, మా వ్యాపారాలు చూసేంత టైం కూడా ఉండదు, మా వాళ్ళు మావి చూసుకోవడానికి మా మనుషులు ఉన్నారని చెప్పేసి చెప్పాడు కదా. కానీ గోవిందప్ప బాలాజీకి ఒక కొడుకు, ఒక కూతురుందని, ఆ కూతురికి పెళ్లి చేయాలని, ఆ కూతురు కోసం పెళ్లి సంబంధాలు చూడాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలిసిందంటే, అంటే జస్ట్ అదే ప్రెస్ మీట్లో రెండు విభిన్నమైన అంశాలు. అసలు ఆయన ఎవరో తెలియదని ఒక పక్క, మళ్ళీ వాళ్ళ కూతురికి పెళ్లి సంబంధాలను మరో పక్క. ఏమన్నా ఉందా? వాళ్ళింట్లో మనుషుల సంబంధ బాంధవ్యాలు కూడా తెలిసిందంటే ఇవి ఎంత క్లోజు, ఏ రకంగా ఉపయోగించుకున్నారు, దీన్ని బట్టి అర్థం కావట్లేదా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు, పచ్చి బొంకులు అని చెప్పడానికి ఇంతకు మించిన సాక్ష్యం ఏమన్నా ఉందా?
లేదు. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటనేది నాకు ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you. నమస్తే.